Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉన్ని పరిశ్రమ గురించి వీడియో చేశాను. ఇది టెట్ మరియు డిఎస్సికి చాలా ఉపయోగపడుతుంది. ఉన్ని పరిశ్రమలో ఉన్నిని ఎలా తయారు చేశారో తెలుసుకుందాము. ఉన్ని అనేది గొర్రె, మేక, జడల బర్రె, లాయ, ఒంటె, అల్పక మొదలైన జంతువుల నుంచి రోమాలను తీసి ఉన్నిని తయారు చేశారు. ఉన్ని అనేది గొర్రెల నుండి లభిస్తుంది. జంతువుల వెంట్రుకలను ఉన్ని లేదా ప్లీస్ లేదా ఫర్ అని అంటారు. మెరినో జాతి గొర్రె నుంచి నాణ్యమైన ఉన్ని అనేది లభిస్తుంది. వీటి ఉన్ని మూడు నుంచి ఐదు అంగుళాల పొడవుగా, సన్నగా, మృదువుగా ఉంటుంది. ఇది చాలా విలువైనది. ఒక మెరినో గొర్రె సంవత్సరానికి ఐదు నుంచి పద్దెనిమిది కేజీల ఉన్నిని ఉత్పత్తి చేస్తుంది. సాధారణంగా మ వసంత ఋతువులో మాత్రమే గొర్రెల ఉన్నిని రేజర్లతో తొలగిస్తారు. దీనినే కత్తిరించడము లేదా షీరింగ్ అంటారు. షీరింగ్ చేసేటప్పుడు గొర్రెల చర్మానికి దెబ్బ తగలకుండా గ్రీస్ పూస్తారు. షీరింగ్ చేసిన వెంట్రుకలను తొట్టిలో నుంచి తేట్లతో కలుపుతారు. గ్రీజు, దుమ్ము, ధూళి తొలగించడానికి రకరకాల రసాయనాలు ఈ తొట్లలో ఉండే నీటిలో కలుపుతారు. దీనినే కడగం కడగడము లేదా స్కోరింగ్ అంటారు. కడిగిన తర్వాత చల్లని గాలిని పంపుతారు. దీనివల్ల వెంట్రుకలు మెత్తగా అవుతాయి. చూడండి, ఉన్ని తయారీని దశల వారీగా ఫ్లో చార్ట్ రూపంలో తెలుసుకుందాము. ఫస్ట్ కత్తిరించడము, షీరింగ్ చేస్తారు. తర్వాత దానిని కడుగుతారు, దాన్ని స్టోరింగ్ అంటారు. తర్వాత వేరు చేయడం అంటే వేరు చేస్తారు. తర్వాత విరంజనం చేయడం అంటే బ్లీచింగ్ చేస్తారు. రంగులు వేయడం, తర్వాత దానికి డైయింగ్ కలర్స్ వేస్తారు. దువ్వడం, కార్డింగ్ చేస్తారు. వడకడం, స్పిన్నింగ్, తర్వాత అల్లడం, నీటింగ్, చుట్టలు చుట్టడం అంటే రోలింగ్. అవన్నీ అయిన తర్వాత ఉన్ని బట్టల రూపంలో మనకి వస్తుంది. చిక్కుకుపోయిన ఆకులు, పుల్లల ఉన్ని నుండి తొలగించడం దీనిని వేరు చేయడం లేదా వూల్ క్రాసింగ్.